హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సంక్రాంతి పండుగ వేళ మందుబాబులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మందుబాబులకు కూటమి సర్కారు మరో శుభవార్త చెప్పింది. ఇప్పటి వరకు మద్యం షాపులు, బార్ల మధ్య ఓ విషయంలో చూపుతున్న వ్యత్యాసాన్ని ప్రభుత్వం ఇవాళ రద్దు చేసింది. దీంతో ఈ రెండు చోట్ల లభించే మద్యం ధరల్లో ఇకపై సమానత్వం రాబోతుంది. అలాగే మందుబాబులు తమకు అందుబాటులో ఉన్న చోటకు వెళ్ళి మద్యం సేవించే అవకాశం కూడా ఉంటుంది. దీంతో సంక్రాంతి వేళ బార్లతో పాటు మందుబాబులకు ఊరట దక్కనుంది. ఇక రాష్ట్రంలో ఇప్పటికే అమల్లో ఉన్న ఎక్స్చేంజ్ విధానంలో ప్రభుత్వం ఇవాళ పలు మార్పులు చేసింది. దీని ప్రకారం గత వైసీపీ హయాం నుంచి బార్లపై అమల్లో ఉన్న అదనపు రిటైల్ ఎక్స్చేంజ్ ట్యాక్స్ను రద్దు చేశారు. దీంతో మద్యం షాపులతో సమానంగా బార్లలోనూ మద్యం ధరలు ఉండబోతున్నాయి. ఇక ఏపీ ఎస్బీఎల్ డిపోల నుంచి బార్లకు సరఫరా చేసే మద్యంపై అదనపు పన్ను విధించటం లేదని ప్రభుత్వం ఇవాళ ఇచ్చిన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేశారు. బార్లకు లైసెన్సు ఇచ్చే సమయంలో విధించే నిబంధనల్లో ఈ అదనపు రిటైల్ ఎక్స్చేంజ్ ట్యాక్స్ కూడా ఒకటి. దీనివల్ల సాధారణ మద్యం షాపులతో పోలిస్తే బార్లల్లో మద్యం ధరలు ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ పన్నును రద్దు చేయడంతో రెండు చోట్ల ఒకే రేట్లకు మద్యం దొరకనుంది. అలాగే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం బార్ల వ్యాపారులకు సైతం పెద్ద ఊరట కానుంది. గతంలో మద్యం షాపులతో పోలిస్తే బార్లలో రేట్లు ఎక్కువగా ఉండటం వల్ల వాటి అమ్మకాలపై ప్రభావం పడేది. ఇప్పుడు ఆ పన్ను ఎత్తివేయడంతో ఈ మేరకు బార్లకు ప్రయోజనం కూడా కలగనుంది.